దీపాల కాంతుల్లో దగదగ మెరిసేవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
దీపాల కాంతుల్లో దగదగ మెరిసేవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
పచ్చ పచ్చని కొండల్లో పరమాత్ముడవైనావయ్యో మా పవనాతనయ అంజన్న, పదిలంగా వెలిసావయ్యో మా కొండగట్టు అంజన్న.
పచ్చ పచ్చని కొండల్లో పరమాత్ముడవైనావయ్యో మా పవన తనయ అంజన్న, పదిలంగా వెలిసావయ్యో మా కొండగట్టు అంజన్న.
నిన్ను నమ్మిన భక్తులకు నిండు పున్నమి వెలుగై మా దండి దేవుడ అంజన్న, వెలుగులు పంచినావో మా జిలిబిలి నగవుల అంజన్న.
నిన్ను నమ్మిన భక్తులకు నిండు పున్నమి వెలుగై మా తండ్రి దేవుడ అంజన్న, వెలుగులు పంచినావో మా జిలిబిలి నగవుల అంజన్న.
నీ కొండ చేరే భక్తులకు అండగా నీవున్నావో మా కొండగట్టు అంజన్న, మహదండిగా నీవున్నావో అంజని తనయ అంజన్న.
నీ కొండ చేరే భక్తులకు అండగా నీవున్నావో మా కొండగట్టు అంజన్న, మహదండిగా నీవున్నావో మా అంజని తనయ అంజన్న.
రాముని నామం తలువంగా రక్షించే దేవుడావో మా రామదూత అంజన్న, కాపాడే దేవుడావో మా సింధూర రూప అంజన్న.
రాముని నామం తలువంగా రక్షించే దేవుడావో మా రామదూత అంజన్న, కాపాడే దేవుడావో మా సింధూర రూప అంజన్న.
గండదీప మెలిగించంగా గ్రహబాధలు తొలగించేవో మా గండిల వెలసిన హనుమన్న, అండగా నువ్వు ఉండేవయ్యో మా అంజని పుత్ర అంజన్న.
గండదీప వెలిగించంగా గ్రహ బాధలు తొలగించేవో మా గండిల వెలసిన హనుమన్న, అండగా నువ్వుండేవయ్యో మా అంజని పుత్ర అంజన్న.
నీ పేరే తలువంగ భూతాలే వనుకేనయ్యో మా చందన తేజ అంజన్న, దయ్యాలే దద్దారిల్లో మా దండి వీర అంజన్న.
నీ పేరే తలువంగ భూతాలే వనకేనయ్యో మా చందన తేజ అంజన్న, దయ్యాలే దద్దారిల్లో మా దండి వీర అంజన్న.
నీ మాలే వెయ్యంగా మా భయములు అన్నీ తొలగో మా వానర వీర అంజన్న, శక్తియుక్తులు కలుగో మా వజ్రకాయుడ అంజన్న.
నీ మాలే వేయంగా మా భయములు అన్నీ తొలగో మా వానర వీర అంజన్న, శక్తి యుక్తులు కలుగో మా వజ్రకాయుడ అంజన్న.
ఏ అతులిత బలదాముడవయ్యి అవని నేలుతున్నావో మా అంజని తనయ అంజన్న, పుడమిని గాస్తున్నావో మా పుణ్యవీరుడా అంజన్న.
అతులిత బలధాముడవయ్యి అవని నేలుతున్నావో మా అంజని తనయ అంజన్న, పుడమిని గాస్తున్నావో మా పుణ్యవీరుడా అంజన్న.
నిన్నే నమ్మిన జీవులమయ్య నిత్యం అండగా ఉండో మా దండి వీరుడ అంజన్న, కలకాలం తోడుగా ఉండో మా కరుణాగల్ల అంజన్న.
నిన్నే నమ్మిన జీవులమయ్యా నిత్యం అండగా ఉండో మా దండి వీరుడా అంజన్న, కలకాలం తోడుగా ఉండో మా కరుణాగల్ల అంజన్న.
దీపాల కాంతుల్లో దగదగ మెరిసేవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
దీపాల దగదగ మెరిసేవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
పచ్చ పచ్చని కొండల్లో పరమాత్ముడవయ్యినావో పవనాతనయ అంజన్న, పదిలంగా వెలసినావో మా కొండగట్టు అంజన్న.
పచ్చ పచ్చని కొండల్లో పరమాత్ముడవైనావో మా పవన తనయ అంజన్న, పదిలంగా వెలసినావో మా కొండగట్టు అంజన్న.
దగదగ మెరిసినవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
దగదగ మెరిసినవయ్యో మా దయగల్లా అంజన్న, ఆ కొండగట్టు కొండ మీద కోటి మాయల మా అంజన్న.
జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్కి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ రామ.
మాట్లాడతారా మీరు? మాట్లాడతారా?
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పోతున్నావా? కొన్ని విజువల్స్ వచ్చినాయి.
దగ్గరికి వచ్చినాయి.
ఏ వద్దు, పట్టింది లాంగ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి, మేము వరంగల్, మా వరంగల్ వాసి స్వామి. నేను మొదటిసారి మాలాధారణ చేసుకున్నాను స్వామి. ఈ వరంగల్ నుంచి బస్సులో ట్రావెల్ చేసి వచ్చాను స్వామి. ఇక్కడి వరకు బాగానే మా శేఖర్ స్వామి పాదయాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చారు వరంగల్ నుంచి. ఆ శేఖర్ స్వామిని ఇక్కడికి వచ్చి కలుసుకోవడం జరిగిందండి. కాకపోతే శేఖర్ స్వామి గారు ఇక్కడికి గుడి ప్రాంగణంకి వచ్చినాక ఇక్కడ దర్శనమునకు పాదయాత్ర చేసిన వాళ్ళకు ప్రత్యేకమైన లైను లేదు, అందరితో సాధారణ భక్తుల లెక్కనే చూస్తున్నారు అని చెప్తున్నారండి.
కొద్దిగా ఇక గుడి ఆవరణంలో జర స్వాములు పాదయాత్ర చేసి వచ్చిన వాళ్ళకి ప్రత్యేకమైన దర్శనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నామండి. మేము ఇక్కడ మరి ఒకటి గుండంలో స్నానం చేద్దామని ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చామండి. కానీ ఇక్కడ ఆశ నిరాశలై గుండంలో స్నానం నీళ్లు కూడా లేకుండా ఉన్నాయండి. కనీస సౌకర్యాలు కూడా ఈ కొండగట్టు దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేయడం లేదండి. ఏమైనా ఈ 2-3 రోజులకు 5-6 రోజుల దీక్ష కాదు కదండి. నిరంతరం వచ్చే ఈ కొండగట్టు స్వాములకు జనసంద్రానికి దేవస్థానం కమిటీ వారు కొద్దిగా క్యూ లైన్ పద్ధతి పాటించేటట్టు, గుండంలో నీళ్లు ఏర్పాటు చేసేటట్టు, ప్రత్యేక దర్శనములు క్యూ లైన్ పాటించేటట్టు, గుండంలో నీరు ఉండేటట్టు చేయగలరని సగీరణంగా కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం వాళ్ళకి మనవి చేస్తున్నానండి. జై శ్రీరామ్, జై హనుమాన్.
వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామివారి క్షేత్రములో 3 రోజుల పాటు మహావైభవంగా నిర్వహిస్తున్నటువంటి పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు హనుమాన్ జయంతి ఉత్సవం. భక్తులందరికీ కూడా మొట్టమొదట ఆంజనేయ స్వామి వారి యొక్క మంగళాశాసనాలు కృపజేస్తూ హనుమాన్ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయం 3 గంటలకు ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమూర్తికి ఫలపంచామృత అభిషేకం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా 108 కిలోల రకరకాల పళ్ళతో ప్రత్యేకమైన అలంకారం చేసి భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి యొక్క శేష వస్త్రాలను కూడా అలంకరించడం జరిగింది. రాత్రి నుండి కూడా భారీగా వర్షం పడుతున్నా వర్షాన్ని లెక్క చేయకుండా లక్షలాది మంది హనుమాన్ దీక్షా స్వాములు కొండకు చేరుకొని స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. మాల విరమణ చేస్తూ ఇరుముడి సమర్పణ చేస్తున్నారు. అదేవిధంగా యాగశాలలో కూడా ఉదయం 7 గంటలకే దివ్య ప్రబంధ పారాయణం, సేవాకాలం, శాంతిపాఠంతో ప్రారంభించబడ్డాయి. త్రికోణాకార కుండంలో ప్రత్యేకించి అమ్మవారిని ఉపాలయంగా ఉంది కనుక చండీయాగం చేస్తున్నారు. సప్తశతి 700 శ్లోకాలతో అమ్మవారికి చండీయాగం చేస్తున్నారు. అదేవిధంగా వాసుదేవ కుండంలో ప్రద్యుమ్న అనిరుద్ధ 4 కుండాల్లో కూడా మూలమంత్ర హవనాలు, సంక్షేమ రామాయణం ఇత్యాది హవనాలు కూడా చేస్తారు. ఉదయం 10 గంటల 30 నిమిషములకు మహాపూర్ణాహుతి, ఆంజనేయ స్వామివారి ఉత్సవమూర్తికి స్నపన తిరుమంజనం, ఊయల సేవ, సాయంకాలం సహస్ర దీపాలంకరణ, గరుడవాహన సేవ ఇత్యాది కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి. మహావైభవంగా జరుగుతున్నటువంటి ఈ ఉత్సవంలో భక్తులందరూ పాల్గొని ఆ ఆంజనేయ స్వామి వారి అవ్యాజమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.